హాయ్ అండి, ఈరోజైతే భైరవకోన వీడియో లాంగ్ వీడియో పెడుతున్నా. ఇదైతే కొండల్లో మంచి వాటర్ పడితే చాలా బాగుంటుంది. ఈ వీడియో అయితే భైరవకోనలో తీసామండి. అది వరకైతే ఇవన్నీ కట్టడం లేదండి, డైరెక్ట్గా కొండ మీద నీళ్ళు మన మీద పడేవి. ఇప్పుడైతే ఈ విధంగా కట్టారు, వాటర్ ఎక్కువైనప్పుడు ఇబ్బంది అవుతుందని. వాటర్ అయితే ఎప్పుడు వస్తూ ఉంటాయండి, ఎంత వర్షాలు లేకున్నా లైట్గా పడుతూనే ఉంటాయి. కార్తీక పౌర్ణమి రోజు స్నానానికి ఈ విధంగా వెళ్ళాం మేమైతే. చాలా బాగుంటుంది. స్నానాలు చేసేసి ఒత్తులు వెలిగించుకొని వచ్చాం. ఉదయాన్నే శివాలయానికి వెళ్ళి అభిషేకం అయి చేయించేసుకొని అయిపోయిన తర్వాత భైరవకోన వెళ్ళామండి. మాకు బాబా గుడిలో బాగా చేస్తారు, శివాలయం ఉంది,
మామ ఇది పట్టుకో, బుట్ట పట్టుకో.
చాలా బాగుండిద్దండి ఈ భైరవకోనలో.
కొబ్బరికాయలు కింద పడుతున్నాయి.
చూడండి వాటర్ ఎంత బాగా పడుతున్నాయో. అది వరకు అయితే డైరెక్ట్గా మన మీదే పడేవి, ఆవిడ కొండలో నుంచి వచ్చే వాటరు. ఇప్పుడైతే అవి కట్టేశారండి. చూడండి చాలా బాగున్నాయి వాటర్ అయితే. ఈ విధంగా స్నానాలు అయిపోయిన తర్వాత ఒత్తులు కూడా వెలిగించేసుకున్నాను నేను. ఆ వీడియోలన్నీ పెట్టేశానండి. ఇవి దిగేటప్పుడు చాలా జాగ్రత్తగా దిగాలి, మెట్లునే. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.